Hello everyone, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. జగదాత్రి వాళ్ళ ఇంటికి హోమ్ మినిస్టర్ తాయారు వచ్చి కౌశికిని ఇన్వైట్ చేస్తూ ఉంటుంది. రేపు నేను హోమ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తున్నాను కాబట్టి మీ ఫ్యామిలీ అంతా రేపు ప్రమాణ స్వీకారానికి రావాలి అని చెప్పి మరీ మరీ ఇన్వైట్ చేస్తూ ఉంటుంది కౌశికి వాళ్ళ ఫ్యామిలీని హోమ్ మినిస్టర్ తాయారు. ఇదంతా చూస్తూ జగదాత్రి అనుమానాన్ని వ్యక్తం చేస్తూ ఉంటుంది. అప్పుడే హోమ్ మినిస్టర్ తాయారు, అవును నువ్వు ఎస్ఐ కావ్య కూతురువేనా అని అడుగుతుంది. వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట జగదాత్రి. అవును నేను ఎస్ఐ కావ్య గారి కూతుర్నే అని అంటుంది. వెంటనే మినిస్టర్ కొడుకు, అంటే మా నాన్న చావుకి కారణం నువ్వే కదా, నువ్వే కదా అని చెప్పి ఇంకా గట్టి గట్టిగా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉంటాడు. అదంతా విన్న కేదార్, మేడం మీ అబ్బాయికి పిచ్చి బాగా ముదిరిపోయినట్లుంది, అర్జెంటుగా ఇంకొకసారి మెంటల్ హాస్పిటల్కి తీసుకువెళ్ళండి అని అంటాడు కేదార్. నాకు పిచ్చంటావరా అని చెప్పి కేదార్ని కొట్టడానికి వెళ్ళబోతూ ఉంటే మినిస్టర్ కొడుకుకి గట్టిగా ఒక్కటిస్తుందనమాట జగదాత్రి. తోసేసేసరికి దెబ్బకు అక్కడెళ్ళి పడతాడనమాట మినిస్టర్ కొడుకు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. ఇంకా వెంటనే చూస్తూ ఉంటుందన్నమాట మినిస్టర్ తాయారు. ఈ జగదాత్రి వాళ్ళ అమ్మ పోలికలతో అచ్చు గుద్దినట్టు పుట్టింది. కళ్ళల్లో ఆ ధైర్యం, ఆ తెగింపు, ఆ మాట తీరు అంతా వాళ్ళ అమ్మ ఎస్ఐ కావ్యం చూసినట్టే ఉంది. నా కొడుకునే తోసేస్తావా? నీకిలా కాదు, నీ కుటుంబాన్ని అడ్డు పెట్టుకొని నిన్ను ఎలా ఆడుకుంటానో చూడు అని మనసులో అనుకుంటూ, సుధాకర్ గారు, నేను ఒక నిర్ణయాన్ని తీసుకోవాలనుకుంటున్నాను. ఇంకొక నెల రోజుల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి మా పార్టీ తరపున ఎమ్మెల్యేగా వైజయంతి గారిని నిలబెట్టాలి, నామినేట్ చేయాలి అని అనుకుంటున్నాను. మీరు ఏమంటారు అని ఒక ఎరవేస్తుంది మినిస్టర్ తాయారు. ఒక్కసారిగా వైజయంతికి రెక్కలొచ్చిన పక్షిలా అనిపిస్తుంది. గాల్లో తేలిపోతూ ఉంటుంది. ఏంది, నేను ఎమ్మెల్యేనా? ఆహా, వింటుంటేనే ఎంత బాగుందో అని. ఆ బో, ఏంటి ఆలోచిస్తున్నావు? ఇలాంటి పదవి మళ్ళీ వస్తుందా? ఒప్పుకో అని అంటుంది సుధాకర్తో వైజయంతి. వెంటనే ఇంకా నిషిక కూడా, ఆహా, అత్తయ్య గారి ఎమ్మెల్యే అయితే ఇంకా ఎలాంటి స్కామ్ చేసినా ఎవ్వరూ అడగరు, బిజినెస్లన్నీ మనమే చూసుకోవచ్చు అని నిషిక అనుకుంటుంది. అప్పుడే జగదాత్రి, అయినా కొద్దిసేపటి పరిచయానికే మీరు ఎమ్మెల్యే పదవిని మా అత్తయ్య గారికి ఎందుకు ఇస్తామంటున్నారు? దీని వెనక ఇంకేదైనా కారణం ఉందా అని అడుగుతుంది జగదాత్రి. వెంటనే యువరాజ్, జగదాత్రి ఎందుకలా మాట్లాడుతున్నావు? అయినా మా అమ్మకి ఎమ్మెల్యే పదవి ఇస్తాననేది మా ఇంటి పేరుకున్న గౌరవం. వజ్రపాటి ఇంటి కుటుంబం అంటే ఎలా ఉంటుందో అందరికీ తెలుసు, నీకు తెలియకపోవచ్చు.
పరాయి వాళ్ళు కదా. మా అమ్మకి ఎమ్మెల్యే పదవి వస్తుంటే నువ్వెందుకు చూసి తట్టుకోలేకపోతున్నావు? అయినా మా అమ్మ నిజాయితీగా గెలుస్తుంది, మీ అమ్మగారు కావ్యలాగా అవినీతి పరురాలు కాదు అని అంటాడు యువరాజ్. యువరాజ్ అని అంటుంది జగదాత్రి. ఏంటి అరుస్తున్నావు? చెప్పింది నిజమే కదా. మీ అమ్మ మా ఇంటి పరువు తీసి మమ్మల్ని చాలా ఏళ్ళు నరకం చూపించింది. అంత అవినీతి తక్కువ, అవినీతి పరురాలు మీ అమ్మ అని అంటుంది నిషిక. ఇంకొక్క మాట మా అమ్మ గురించి మాట్లాడితే అని అంటుంది గట్టిగా జగదాత్రి. చూడు జగదాత్రి, నువ్వు ఎన్నైనా చెప్పు, మీ అమ్మ ఎస్ఐ కావ్య అవినీతి పరురాలు, దానికి ప్రత్యక్ష సాక్షిని నేనే. ఎందుకంటే 25 ఏళ్ల క్రితం నేను అక్కడ ఉన్నాను కాబట్టి. ఆ అమ్మవారి నగల విషయంలో అవకతవకలు జరిగింది మా కుటుంబానికే కాబట్టి, నాకు బాగా తెలుసు కాబట్టి. నువ్వు మీ కన్న తల్లి కాబట్టి నిజాన్ని తెలుసుకున్నా దాన్ని సమర్థించలేకపోవచ్చమ్మా. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇన్స్పెక్టర్ కావ్య ఎంత అవినీతి పరురాలో తెలుసు. నువ్వు దాన్ని మళ్ళీ ఏదో సాధించాలని అస్సలు అనుకోవద్దు, సరేనా? సుధాకర్ గారు, అమ్మ కౌశికి వెళ్ళొస్తాం, రేపు ప్రమాణ స్వీకారానికి మీరు ఖచ్చితంగా రావాలి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది మినిస్టర్ తాయారు వాళ్ళ కొడుకుని తీసుకొని. ఇంకా జగదాత్రి ఆలోచనలో పడి తన రూంలోకి వెళ్ళిపోతుంది. కేదార్ జగదాత్రి దగ్గరికి వస్తారు. దాత్రి, బాధపడద్దు, ఖచ్చితంగా నిజం అనేది నిప్పు లాంటిది, కొన్నేళ్ళు పట్టొచ్చు కానీ బయట పడి తీరుతుంది. అత్తయ్య విషయంలో కూడా నిజం అనేది బయటపడుతుంది. అప్పుడు ఎవరైతే అత్తయ్యని అవినీతి పరురాలు అన్నారో అదే నోటితో అత్తయ్యకి సలాం కొడతారు. ఆ రోజు వస్తుంది అని అంటారు జగదాత్రి. నాకు తెలుసు కేదార్, అమ్మ ఏ తప్పు చేయలేదని నేను నిరూపించగలను, కానీ నువ్వు మినిస్టర్ మాటల్ని గమనించావా అని అంటుంది దాత్రి. ఏమైంది దాత్రి అని అంటారు కేదార్. ఖచ్చితంగా ఆవిడకి మా అమ్మకి ఏదో పెద్ద సంబంధమే ఉందని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే నీకు గుర్తుందా, ఆ రోజు మనల్ని ఈ మినిస్టర్ తాయారు వాళ్ళు ట్రాప్ చేయాలనుకున్నప్పుడు నేను తన చేతిపై ఒక టాటూని చూశాను. ఆ టాటూ ఎక్కడో చూసినట్లు అనిపించింది అని చెప్పాను. తర్వాత మనం గస్తీ కాయడానికి మినిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ మినిస్టర్ నగలు వేసుకొని ఒక ఫోటో ఫ్రేమ్ ఉంది. ఆ నగలు చూసినా ఈ మాటలు విన్నా రెండిటికి ఏదో దగ్గర సంబంధం ఉంది అనిపిస్తుంది. ఎక్కడ చూశాను, ఎక్కడ ఎక్కడ అని ఆలోచించుకుంటే అప్పుడు తలుక్కుమని ఐడియా వస్తుందన్నమాట దాత్రికి. ఎస్, న్యూస్ పేపర్లో చూశాను కేదార్, ఖచ్చితంగా తనకి సంబంధించిన కేసు గురించి ఏదో నేను చూశాను, అందుకే నాకు ఆ టాటూ బాగా గుర్తుంది. మనకు ఆ న్యూస్ పేపర్ దొరికితే ఇన్ఫర్మేషన్ రాబట్టచ్చు కేదార్ అని అంటుంది జగదాత్రి. ఓకే దాత్రి, రేపే వెళ్దాం, జేడీ కేడీలుగా వెళ్ళి ఆ న్యూస్ పేపర్ని కలెక్ట్ చేసుకుందాం అని అంటారు కేదార్.
ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. JD and KD MLA office దగ్గరికి బయలుదేరుతారు. నమస్కారం సార్, నా పేరు JD, special police task force అని అంటారు. మీ గురించి తెలుసు మేడం, రండి రండి, మీరు నన్ను కలవాలని మా పిఏకి కాల్ చేసి అపాయింట్మెంట్ అడిగారంట, ఏంటి విషయం అని అడుగుతారు. ఏం లేదు సార్, నాకు ఒక న్యూస్ పేపర్ కావాలి, అది అడగడానికే మీ దగ్గరికి వచ్చాను అని అంటారు. ఏంటి న్యూస్ పేపరా, అయినా నా దగ్గర ఎందుకు ఉంటుంది అని అంటారు. ఉంటుంది సార్, ఎందుకంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యేగా దిగిపోబోతున్నారు కాబట్టి. చూడండి, ఆ రోజు గుడిలో అమ్మవారి నగలు కొట్టేసిన స్కామ్లో పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు. అన్యాయంగా ఒక ఇన్స్పెక్టర్ చనిపోయారు, ఆవిడపై నిందంతా నెట్టేశారు. ఆ రోజుకి సంబంధించిన న్యూస్ పేపర్ కలెక్షన్స్ అనేవి మీ ఎమ్మెల్యే ఆఫీస్లోనే ఇంటరాగేషన్కి వచ్చినప్పుడు నేను చూశాను. ఇన్స్పెక్షన్లో బయటపడిన ఆ న్యూస్ పేపర్ మీరు నాకు ఇవ్వాలి, లేకపోతే అని జేడీ అంటుంది. వద్దు, మీరేం చెప్తారో నాకు తెలుసు, ఇప్పుడే ఆ పేపర్ని తీసుకుని వస్తాను, వెతికి తీసుకొస్తానని చెప్పి డేట్ అడుగుతారు. సో డేట్ ఇన్నేళ్ళ క్రితం అని చెప్పేసరికి సో ఆ డేట్కి బట్టి న్యూస్ పేపర్ని తీసుకువస్తారు ఆ ఎమ్మెల్యే. ఇంక వెంటనే జేడీ న్యూస్ పేపర్ మొత్తం తిరిగేస్తుంది. అందులో చాలా క్రిస్టల్ క్లియర్గా ఒక మర్డర్కి సంబంధించిన కేసులో ఈ మినిస్టర్ తాయారు జైలుకి వెళ్ళిందని, తన క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ చాలా ఎక్కువ అని చెప్పి, ఆ నగల స్కామ్లో మినిస్టర్ తాయారుది కూడా ఒక హ్యాండ్ ఉందని చెప్పి క్లియర్గా తెలుస్తుంది జేడీకి. అప్పుడే అరెస్ట్ చేసి తీసుకువెళ్తున్నప్పుడు ఆ టాటూని చూస్తుందన్నమాట దాత్రి. ఇంకా వెంటనే అర్థమైపోతుంది, ఇదిగో చూసావా చూసావా కేడి, సేమ్ టాటూ మనం మినిస్టర్ తాయారుకి కూడా చూసాం అని అంటుంది. అవును దాత్రి, నువ్వు చెప్తుంటే నాకు కరెక్టే అనిపిస్తోంది, మరి ఇప్పుడు ఏం చేద్దాం అని అడుగుతారు. కానీ ఈ కేసుని మనం చాలా సీక్రెట్గా సాల్వ్ చేయాలి. ఒక్కసారి మినిస్టర్ తాయారుకి మనం ఎస్ఐ ఇన్స్పెక్టర్ కావ్య కేసుని, అమ్మవారి నగల విషయంలో కేసుని టేకప్ చేసి ఇంటరాగేషన్ చేస్తున్నామని తెలిస్తే హోమ్ మినిస్టర్ కాబట్టి తన పదవితో మనల్ని ఖచ్చితంగా రెస్ట్రిక్ట్ చేస్తుంది. అలా చేయకుండా మనమే చూసుకోవాలి అని చెప్పి జేడీకేడీ ఆ న్యూస్ పేపర్ తీసుకుని బయలుదేరతారు. ఇది ఇలా ఉండగా కౌశికి ఇంకా రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే సురేష్, కౌశికి రెడీ అయ్యావా అని అడుగుతారు. బాబుకి నేను ఒక్కసారి కొంచెం పాలు ఇచ్చిన తర్వాత వస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా సురేష్ వాళ్ళ అమ్మ, కౌశికి నీకు ఒక్కసారి చెప్పాను బాబు విషయంలో ఎక్కువగా చనువు చూపించొద్దని, కానీ నువ్వు చూపిస్తూనే ఉన్నావు. ఇప్పుడు శుభమా అని ప్రమాణ స్వీకారానికి వెళ్తున్నప్పుడు ఈ బాబుకి తిండి పెట్టడం అవసరమా అని అంటుంది. చూడండి అత్తయ్య, ఒక్కసారి చెప్పిందే నేను మళ్ళీ మళ్ళీ చెప్పను. మీకు అంత అనుమానంగా ఉంది కదా, కాబట్టి ఇంకొకసారి DNA టెస్ట్కి కాదు ఎలాంటి పనికైనా నేను సిద్ధంగా ఉంటాను. మీరు ఏం చెప్తే నమ్ముతారు? ఈ బాబు నా బాబేనని మీరు ఎలా నమ్ముతారు? చెప్పండి అత్తయ్య, నన్నేం చేయమంటారు, ఏం చేయమంటారు అని గట్టిగా అడుగుతుంది కౌశికి. వదినా, మీరేమి కంగారు పడాల్సిన అవసరం లేదు వదినా అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఎందుకంటే మేము ఆల్రెడీ DNA test సీక్రెట్గా చేపించాం వదినా, ఆ రిపోర్ట్స్ అనేవి రేపే వస్తాయి. కాబట్టి మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎవరు ఎలాంటి వాళ్ళో ఖచ్చితంగా తెలుస్తుంది వదినా, తెలుస్తుంది. ఆ బాబు మీ బాబేనని అత్తయ్య గారు నమ్మే రోజు రేపే వస్తుంది. ముందు మనం ఈ విషయంలో గొడవ పడకుండా హ్యాపీగా మినిస్టర్ గారి ఇన్విటేషన్ ఇచ్చిన ప్రమాణ స్వీకారానికి వెళ్దాం రండి అని చెప్పి ఇంక ప్రమాణ స్వీకారానికి బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా జగదాత్రి కేదార్, అయ్యో మర్చిపోయాను, ప్రిన్సిపల్ మనని పిలిచారు గుర్తుందా? రేపు యూనిట్ టెస్ట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన పేపర్స్ అన్ని మనమే తయారు చేయాలి. వదినా మీరు వెళ్ళండి, మేము మధ్యలో జాయిన్ అవుతామని చెప్పి ఇంకా ఆగిపోతారు జగదాత్రి అండ్ కేదార్. జేడీ కేడీగా రెడీ అయ్యి ప్రమాణ స్వీకారానికి గస్తీ కాయడానికి వెళ్తారు జేడీ అండ్ కేడీ. వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటుంది మినిస్టర్ తాయారు. ఒక్కసారి నేను హోమ్ మినిస్టర్ అయిన తర్వాత అప్పుడు నీ పని చెప్తా. నీ అత్తయ్య ఆ వైజయంతి చూడ్డానికి అనుకున్నా, మేకపిల్ల సింహం దగ్గరికి వచ్చినట్టు ఎర్రలో చిక్కుకున్నట్టు నేను ఎమ్మెల్యే అనే ఒక బిస్కెట్ పడేస్తే గాల్లో తేలిపోతుంది. ఇప్పుడు వాళ్ళనే ఎర్రగా మాట్లాడుకొని ఖచ్చితంగా ఆ ఇంట్లో జగదాత్రిని తొక్కుతా, నీకు పనులు అప్పు చెప్తూ నిన్ను తొక్కుతా అని చెప్పి మనసులో అనుకుంటుంది మినిస్టర్ తాయారు. అప్పుడే జేడి మినిస్టర్ పక్కకి వచ్చి, ఏంటి మీరు మమ్మల్ని డామినేట్ చేయాలని చూస్తున్నారా? చూడండి మిస్టర్ తాయారు గారు, మీకు ఒక్క విషయం చెప్తున్నాను, గుర్తుపెట్టుకోండి. నాతో పెట్టుకున్న వాళ్ళు ఎంత పెద్ద పవర్లో ఉన్నా ఒక్కరు కూడా ప్రాణాలతో మిగలలేదు, ఆఖరికి మీ భర్తతో సహా. ముందు మా గురించి ఆలోచిస్తున్నారు కదా, ముందు నీ భర్త ఎలా చనిపోయాడో దాని గురించి ఆలోచించు. ఇప్పుడైనా ప్రజలకి మంచి జరగాలని చూడు, లేదనుకో నేను ఒక్కసారి నా యూనిఫామ్ని పక్కన పెడితే నా నిజస్వరూపం చూసి మీరు భయంతో ఏమైపోతారో మీకే తెలీదు, కాబట్టి జాగ్రత్త అని గట్టిగా వార్నింగ్ ఇస్తుంది జేడీ. నీ తల పొగరంటేనే నాకు ఇష్టం జేడీ, ఖచ్చితంగా నీతో ఆడుకుంటా అని చెప్పి మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేస్తుంది మినిస్టర్ తాయారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. యువరాజ్ హాల్లోకి వచ్చి, ఇవాళ ఒరిజినల్ DNA reports వస్తాయని చెప్పింది కదా, నేనది జరగనివ్వను కదా, ఎందుకంటే ఒక్కసారి ఒరిజినల్ రిపోర్ట్స్ బయటపడితే అవి ఎవరు మార్చారా అని అడుగుతారు. ఖచ్చితంగా నా పేరు బయట పడిపోతుంది. అలా జరగకుండా ఉండాలంటే నేను ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ని మార్చేయాలి. ఇంటికి ఖచ్చితంగా కొరియర్ వస్తుంది, అది ఎప్పుడొస్తుందో వెయిట్ చేసి చూస్తా. కానీ వాళ్ళు ఏ హాస్పిటల్లో ఇచ్చారో కూడా నాకు తెలియదు కదా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు యువరాజ్. అప్పుడే ఇంకా సురేష్ బయటికి వచ్చి గుడ్ మార్నింగ్ అని అంటారు. గుడ్ మార్నింగ్ బావా, ఏంటి మీరొక్కరే వచ్చారు, మరి అత్తయ్య గారు రాలేదా అని అడుగుతాడు యువరాజ్. లేదు, ఒక హాఫ్ అన్ అవర్ బ్యాకే మా అమ్మని జగదాత్రి కేదార్ ఇద్దరూ బయటికి తీసుకువెళ్లారు అని అంటారు. ఒక్కసారిగా యువరాజ్ షాక్ అయిపోతాడు. వాట్, బయటికి తీసుకువెళ్లారా అని అడుగుతారు. అవును, బయటికి తీసుకువెళ్లారు. ఏమైంది అని అడుగుతారు. ఎక్కడికి తీసుకువెళ్లారు అని అంటే, అదే మా అమ్మకి బిందె ఇరుక్కుపోయింది కదా, బయటికి తీయడానికి హాస్పిటల్కి తీసుకువెళ్తానన్నారు అని అనగానే ఒక్కసారిగా మైండ్ బ్లాక్ అయిపోతాడు యువరాజ్. వైజయంతి నిషిక, అబ్బోడా రేపు నేను ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేయాలి కదా, ఈ చీర బాగుంటుందా అని అడుగుతుంది. అమ్మా నువ్వు ఆగు, నా టెన్షన్లో నేనుంటే అని అంటాడు. ఏమైంది అబ్బోడా అని అడుగుతుంది వైజయంతి. అమ్మా గుర్తుందా, నిన్న డిఎన్ఏ రిపోర్ట్స్ ఒరిజినల్వి ఇక్కడికి వస్తాయని చెప్పాడు. డెలివరీ బాయ్ని మేనేజ్ చేసి బెదిరించో భయపెట్టో ఫేక్ డిఎన్ఏ రిపోర్ట్స్ని రీప్లేస్ చేద్దామనుకున్నాను, కానీ ఆ జగదాత్రి కేదార్ నాకే ట్విస్ట్ ఇచ్చారు. వాళ్ళిప్పుడు డైరెక్ట్గా ఆదిలక్ష్మి అత్తయ్యనే హాస్పిటల్కి తీసుకువెళ్లారు అని అంటాడు యువరాజ్. ఒక్కసారిగా షాక్ అయిపోతారు జగదాత్రి, నిషిక, వైజయంతి. ఏంటి అంటే హాస్పిటల్కి తీసుకువెళ్ళింది ఒరిజినల్ డిఎన్ఏ రిపోర్ట్స్ చూపించడానికా అని అంటారు. ఖచ్చితంగా అదే అయ్యుంటుంది, కాబట్టి నేను వెళ్ళి వాళ్ళని అడ్డుకుంటాను, నువ్వు జాగ్రత్తగా ఉండని చెప్పి ఇంకా వెంటనే బయటకు వెళ్తాడనమాట యువరాజ్. అలా ఇంకా జగదాత్రి కేదార్ ఇద్దరు ఆదిలక్ష్మిని హాస్పిటల్కి తీసుకువచ్చి ఆవిడ తలకి ఉన్న బిందె తీసి ఇంకా పైకి పెట్టేలా చేసేస్తారు. బిందెని కట్ చేసి బయటికి తీసేస్తారు. ఇంకా అలా ఆదిలక్ష్మి చూస్తూ ఉంటుంది. పిన్ని గారు, మిమ్మల్ని తీసుకువచ్చింది కేవలం మీ బిందె బయటికి తీయడానికి మాత్రమే కాదు, మీకు ఒక పెద్ద నిజం తెలియడానికి. కావాలంటే ఆ డాక్టర్ గారిని చూడండి అని అంటారు. ఇంకా డాక్టర్ ఆదిలక్ష్మి కౌశికి వాళ్ళ అత్తయ్య దగ్గరికి వస్తారు. మేడం, వీళ్ళు మా దగ్గరికి వచ్చి కౌశికి గారికి అండ్ వాళ్ళ బాబుది హెయిర్ బ్లడ్ ఇచ్చారు. సో డిఎన్ఏ టెస్ట్ని చేయించాం, ఒకసారి రిపోర్ట్స్ చూడండి అని రిపోర్ట్స్ చూసేసరికి రిపోర్ట్స్లో పాజిటివ్ వస్తుంది. ఒక్కసారిగా కౌశికి వాళ్ళ అత్తయ్య షాక్ అయిపోతుంది. ఏంటి నేను చూస్తుంది నిజమా అని అడుగుతుంది. అవునత్తయ్య గారు, ఎవరో వదిన అంటే గిట్టని వాళ్ళు ఇలాంటి రాక్షస పని చేసి వదినని మానసికంగా దెబ్బ తీయాలని ఇలా చేశారు. కానీ నిజంగా వదినకి తన బాబెవరో తెలియకుండా ఉంటుందా? వదిన బాబే, వదిన బాబే మన ఇంట్లో ఉన్నాడు. ఈ విషయాన్ని ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి పిన్ని గారు అని అంటుంది జగదాత్రి. ఒక్కసారిగా కౌశికి వాళ్ళ అత్తయ్య, ఛ, నిజం తెలుసుకోకుండా చాలా పెద్ద తప్పు చేశాను, కౌశికిని బాధ పెట్టాను, ఇప్పుడే వెళ్ళి కౌశికిని వేడుకుంటాను అని చెప్పి ఇంకా కౌశికి దగ్గరికి వెళ్తారు. వెళ్ళి కౌశికి వైపు చూస్తూ కౌశికి చేతులు పట్టుకుని, అమ్మా కౌశికి, నన్ను క్షమించమ్మా, జగదాత్రి కేదార్లు ఒరిజినల్ రిపోర్ట్స్ని తీసుకువచ్చి నాకు జ్ఞానాన్ని కనువిప్పుని కలిగించారు. నీలాంటి దేవతలాంటి విషయంలో నేను చాలా బాధ పెట్టాను, నన్ను క్షమించు అని అంటారు. అత్తయ్య, ఇప్పటికైనా మీ మనవడు వీడేనని మీరు అర్థం చేసుకున్నారు, నాకు అది చాలు అని చెప్పి పాపం హ్యాపీగా చెప్తుందనమాట. అలా కౌశికి ఇంకప్పుడే యువరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు జగదాత్రి అండ్ కేదార్. యువరాజ్ మాత్రం ఎక్కడ తన గురించి బయట పెట్టేశారో, తనే మార్చాడని తెలిసిపోతుందోనని టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇంతకీ ఆ డిఎన్ఏ రిపోర్ట్స్ ఎందుకు తప్పుగా వచ్చాయి అని అడుగుతాడు సురేష్. ఎవరో పనికి మాలిన వెదవలు, ఎదవన్నర ఎదవలు మార్చేశారంట, వాడెవడో నా చేతికి దొరకాలి, తోలు ఊడిపోయేలా కొట్టి ప్రాణాలు తీసేస్తాను వెదవది అని చెప్పి ఆదిలక్ష్మి పిచ్చగా తిడుతూ ఉంటుంది. ఒక్కసారిగా గడగడ వణుకుతూ ఉంటాడు యువరాజ్. వైజయంతి ఎందుకు అలా తిడుతూ ఉండారు? ఏదో తెలుసో తెలియకో చేస్తుంటాడు, అయినా వేరే వాళ్ళ గురించి మనకెందుకు, ఇప్పుడు కౌశికి కన్నబిడ్డనని తెలిసిపోయింది కదా, ఇంకందరూ సంతోషంగా ఉండండి అని చెప్పి సర్ది చెప్పి పంపించేస్తుంది. యువరాజ్ తప్పించుకున్నందుకు హ్యాపీగా ఫీల్ అవుతాడు. జగదాత్రి కేదార్ మాత్రం యువరాజ్ వైపు కోపంగా చూస్తూ ఉంటారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.